తొక్కుకుంటూ పోతుంటావు కదా, పెద్ద ఎగబడి కేకలు వేసుకుంటూ, ఏ హీరో వచ్చారా పదంట్రా యాడి పోయేది, కింద తోసుకుంటూ పోతున్నావు, చిన్నపిల్లల్ని తొక్కేస్తున్నావు, ఆడవాళ్ళని తొక్కేసుకుంటూ పోతున్నావు. ఇవి ప్రాణాలు కాదు. నువ్వు టికెట్ కొంటే ఆ డబ్బులతో బతికేవాడితే ప్రాణం, ఆడే గొప్ప, కింద పడినోడు గొప్ప కాదు. ఎందుకంటే ఆడ సెలబ్రిటీ కాదు. మీరు తీసే movie budget 400 కోట్లు. ఆ మూవీలో మీరు నటించడానికి తీసుకునేది 100 కోట్ల పైమాటే. ఆ మూవీకి మొదటి రోజు వచ్చే కలెక్షన్లు 100 కోట్ల పైమాటే. కానీ మిమ్మల్ని అభిమానించే ఒక అభిమాని ప్రాణం ఖరీదు 25 లక్షలు. ఈ వీడియో ఒక హీరోకి ఒక అభిమానికి సంబంధించింది కాదు, అన్ని హీరోలకు, ప్రతి హీరోకి సంబంధించింది. థియేటర్కి వెళ్ళి first day first show premiere షోలు చూసే ప్రతి ఒక్కడికి ఈ వీడియో చూడండి. Pushpa 2 movie ప్రీమియర్ షోకి అనుకోకుండా ఒక్కసారిగా Allu Arjun గారు రావడంతో అక్కడ ఇంకా చెప్పలేము. ఒక హీరో, ఒక పెద్ద హీరో రాగానే అభిమానులందరూ చూడాలని ఎగబడతారు. ఎందుకంటే మనకి హీరోలు అంటే పిచ్చి. మనము మన ఇంట్లో వాళ్ళ కోసం పరిగెత్తాం, మన అమ్మ నాన్న కోసం మనం పట్టించుకోం. కానీ మనం అభిమానించే హీరో కనిపిస్తే మాత్రం కింద ఎవడున్నాడు, ఎవరిని తొక్కుకుంటూ పోతున్నాము ఏముండదు, కోసుకుంటాం, ఇక్కడ కోసుకుంటాం, ఇక్కడ కోసుకుంటాం, ఎక్కడైనా కోసుకుంటాం. అంత పిచ్చి మనకు హీరో అంటే. మనకు ఎన్ని బాధలున్నా, ఫైనాన్షియల్గా ఎన్ని కష్టాలున్నా సరే మొదటి రోజు మొదటి ఆట మనం చూడాల్సిందే. లేకుంటే తర్వాత చూస్తే మళ్ళీ అది సినిమా కాదు. ఒక 2 రోజుల తర్వాత చూస్తే అది సినిమా కాదు, సెకండ్ హ్యాండ్ సినిమా అయిపోతుంది. మీరు చెడిందే కాక ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చి, చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఆ రోజు అవసరమా? అంత మొదటి రోజు మొదటి షో చూస్తేనే మనకు చూసినట్ట, తర్వాత చూడకూడదా? ఆ రోజు చూస్తే ఏమొస్తుంది, తర్వాత 4 రోజుల తర్వాత చూస్తే ఏమొస్తుంది? ఇంకో 2 వారాలు ఆగితే డైరెక్ట్ ఓటీటీలో వస్తే మొబైల్లోనే చూడొచ్చు కదా, ఎందుకు అంత పరుగులు తీయడం? ఇప్పుడు ఆ చనిపోయిన ఆవిడ చనిపోయింది, కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లల సంగతి ఏంటి? వాళ్ళ బతికి ఎలా ఉండబోతుంది? వాళ్ళని చూసే దిక్కెవరు? తర్వాత వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళకి అమ్మ అవసరం ఎంత ఉంటుంది, వాళ్ళ బాధ ఎలా ఉంటుంది, ఒక అమ్మ లేకుంటే ఆ పిల్లలు ఎలా ఎదుగుతారు, ఎలా పెరుగుతారు, వాళ్ళని చూసే దిక్కెవరు? ఎవరికి ఎంత చెప్పినా వినరు. ప్రతి ఒక్కరు ఇప్పుడు మొబైల్కి ఎలా అలవాటైపోయారు, జేబులో మొబైల్ లేకపోతే బాడీలో ఒక పార్ట్ మిస్ అయినట్టు ఎలా ఫీల్ అవుతున్నారో, మన hero movie first day first show చూడకుంటే అలా ఫీల్ అవుతున్నారు. అవసరమా? మనందరికీ ఎంటర్టైన్మెంట్ అవసరం, కానీ దానికి ఓ లిమిట్ ఉంటుంది. ప్రాణాల మీదకి తెచ్చుకునేంత ఎంటర్టైన్మెంట్ ఏముండదు అక్కడ. నువ్వు వెళ్ళి ఓ 1000 రూపాయలు పెట్టి సినిమా చూస్తే నీకు 3 గంటల ఆనందం ఉంటుంది. ఆ 1000 రూపాయలు నీకు నష్టమే. అదే 1000 పెట్టి నువ్వు ఇంట్లో బిర్యానీ తెచ్చుకొని తినొచ్చు ఫ్యామిలీతో పాటు. కానీ మనకు అదంతా వద్దు, నో ఫ్యామిలీ, అదేం కాదు. మనం ఇంట్లో అమ్మా నాన్న మాట వినం, ఎవరి మాట వినం. మనకు మన హీరో ఫస్ట్ డే కలెక్షన్స్ టాప్లో ఉండాలి, అన్ని రికార్డులు బ్రేక్ చేయాలి, అన్నిట్లో మన హీరో తోపు ఉండాలి. కానీ మనం మాత్రం ఇలా వెనకబడి పోవాలి.
లేకుంటే ఆ గుద్దులాటలో చచ్చిపోవాలి. ఇదే ఉండేది. రేపు పొద్దున నువ్వు అభిమానించే నీ హీరో మూవీ కోసం నువ్వు వెళ్ళి ఇలాగే పోయినా వాళ్ళు కోట్లలో సంపాదిస్తుంటారు, నీకు మాత్రం 25 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు. నువ్వు వాళ్ళ కోసం పోయి పరితపించి రాత్రి పగలు నిద్ర లేకుండా క్యూలో నిలబడి డబ్బులు అక్కడ నుండి ఇక్కడ నుండి పోగేసి నువ్వు డబ్బులు పెట్టి టికెట్ కొంటే నువ్వు అంత చేస్తుంటావు. మళ్ళీ బ్యానర్లు కడతావు, పొట్టెళ్ళు వస్తావు, ఏందేందో చేస్తుంటావు థియేటర్ దగ్గర మా హీరో గొప్ప అని. కానీ మీ హీరో అనుకోవాలి కదా, మా ఫ్యాన్స్ గొప్ప అని స్టేజ్ మీద చెప్పడం కాదు, ఇలాంటి సమయాల్లో చూపించాలి కదా. సరే ఇదంతా కాదు, ఫ్రాంక్గా మాట్లాడుకున్నాం. ఆ 25 lakhs దేనికి పనికి వస్తాయి? ఆ పిల్లలకు చదువు పనికి వస్తుందా? పోయిన తర్వాత వాళ్ళ మ్యారేజ్ పనికి వస్తుందా? పనికిరాదు, చదువుకే సరిపోతుంది. ఇప్పుడు ఫీజులు ఎలా ఉన్నాయి, డొనేషన్స్ ఎలా ఉన్నాయి, తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు రావాలంటే వాళ్ళు ఎంత డబ్బు కట్టాలి? ఫ్రాంక్గా మాట్లాడుకుంటే ఎంత డబ్బు కట్టాలి? ఆ 25 lakhs దేనికి పనికి వస్తాయి? ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, చాలా చోట్ల కామెంట్లో చూశాను, వీడియోలో చూశాను, హీరో అక్కడికి అలా రావడం తప్పు, పర్మిషన్ తీసుకోలేదు, పోలీస్ వాళ్ళు సెక్యూరిటీ తీసుకోలేదు, అది ఇది అని. వాళ్ళ ఇష్టమయ్యా, వస్తారు. మనకు ఉండాలి కదా బుద్ధి, వాళ్ళ ఇష్టం ఎక్కడికైనా వస్తారు వాళ్ళు, మనకు ఉండాలి కదా బుద్ధి. హీరో వస్తే ఎగబడి వెళ్ళిపోవడమేనా? చూసుకోవాలి కదా. నీ కింద ఎవడు పడుతున్నాడు, నీ కాలు ఎవరి మీద పడుతుంది, బుద్ధి ఉండక్కర్లేదా తొక్కేటోళ్ళకు? దూసుకోపోవడమే. తొక్కేటోడు ఒకేలా అక్కడ వాళ్ళ అన్నుంటే, వాళ్ళ కొడుకు ఉంటే, వాళ్ళ భార్య ఉంటే, వాళ్ళ చెల్లు ఉంటే అలాగే తొక్కుకుంటూ పోతారా? మీకు ఉండాలి కదా జ్ఞానం, ఉండాలి కదా. జ్ఞానం కూడా లేదా? ఆ మాత్రం జ్ఞానం లేదా? తొక్కుకుంటూ పోవడమే. ఒక సెలబ్రిటీ కనిపిస్తే చాలు, సినిమా హీరో కనిపిస్తే చాలు, ఏ దేవుడు కనిపించినట్టే మనకు. మనం టికెట్ పెట్టి మూవీ చూస్తేనే వాళ్ళు బతుకు, అది గుర్తుపెట్టుకోండి అందరూ. మనం టికెట్ పెట్టి డబ్బులు ఇస్తేనే వాళ్ళ బతుకు. మీరు సినిమాలు చూడడం మానేయండి, ఒక్క సెలబ్రిటీ ఉండడు, ఒక్క హీరో ఉండడు, ఎవడు ఉండడు. వాళ్ళు మీ మీద పడి బతుకుతున్నారు. మీకోసం వాళ్ళు పడి చావాలి కానీ వాళ్ళ కోసం మీరు పడి చావకూడదు. అది గుర్తుపెట్టుకోండి. అది ఏ హీరో అయినా సరే, పర్టికులర్గా ఒక్క హీరో గురించి నేను మాట్లాడలేదు, ప్రతి హీరో గురించి మాట్లాడుతున్నాను. పెట్టే టికెట్ డబ్బుల మీద బతుకుతున్నారు వాళ్ళు. సినిమా తీస్తే మనం బతకడం లేదు, అంతే తప్ప మనం కోసుకొని వేరే సావుకు మనం కారణం అవ్వాలని కాదు. సెలబ్రిటీస్ కూడా, హీరోలు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నేను బయటకు వస్తే ఎలా ఉంటుంది, నా కోసం రక్తాలు చిందించే పిచ్చోళ్ళు ఉంటారు బయట అని వాళ్ళకి తెలుసు, అందుకనే వస్తారు. ఎందుకంటే ఫ్రీ పబ్లిసిటీ. హీరో వచ్చాడంటే అయిపోయింది, ఇంకా రచ్చ రచ్చ ఉంటుంది అక్కడ. ఎందుకంటే సామాన్యులతో కలిసి నేను సినిమా చూశాను అని గొప్పలు చెప్పుకోవడానికి వాళ్ళు చెప్పుకోరు, మీలాంటి పిచ్చోళ్ళు చెప్పుకుంటారు. వా మన హీరో అసలు చాలా సింప్లిసిటీ రా, పెద్దగా ఏం పట్టించుకోడు, మనతో పాటు సినిమా చూశారా, చాలా గొప్పోడు అసలు హీరో, చాలా గొప్పోడు. ఎందుకు గొప్ప, దేనిలో గొప్ప? ఎన్ని సంవత్సరాల నుంచి ఫ్యాన్ ఫాలోయింగ్స్ ఉంటుంది, ఇంత పెద్ద పెద్ద హీరోలు ఉంటారు, కానీ ఒక్క రోజైనా ఫ్యాన్స్ కోసం ఫ్రీగా సినిమా ఒక్క రోజైనా చూపించారు? ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయ్యే ఏ మూవీ అయినా సరే ఛాలెంజ్ చేస్తున్నా, ఎప్పటికీ జరగదు. యుగాంతం వచ్చి మొత్తం నాశనం అయిపోతుంది కానీ ఆ రోజు మాత్రం రాదు. అదే రిలీజ్ డే రోజు ఫ్రీగా చూపిమనండి, ఫ్రీగా సినిమా చూపిమనండి, చూస్తాం. ఒక్కడు రాడు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది డబ్బు, మీకు కావాల్సింది అభిమానం. నా హీరో గొప్ప, నా హీరో గొప్ప, మా వాడు ఆ రికార్డు బద్దలు కొట్టాడు, ఈ రికార్డు బద్దలు కొట్టాడు, ఇదే ఇంకా రచ్చ రచ్చ ఉంటుంది. వాళ్ళకు నిజంగా మీరంటే అభిమానం ఉంటే ఒక్కరోజు ఫ్రీగా సినిమా చూపిమనండి, జరగదు, జరగని జరగదు. ఎందుకంటే ఫ్రీగా ఎందుకు వాళ్ళు బతుకుతుందే మీరు ఇచ్చే టికెట్ డబ్బుల మీద. ఎప్పుడు ఏం జరిగినా మనం ఎంతలో ఉండాలో అంతనే ఉండాలి. మనం కోసుకోవడం గీసుకోవడం ఇదంతా కాదు. అభిమానిస్తున్నా అభిమానం కాడికే. వచ్చాడని పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని దోసుకుంటూ వీళ్ళని దోసుకుంటూ వాళ్ళకి గాయాలై తర్వాత ఏదైనా సీరియస్ పొజిషన్ అయ్యి ఇలా జరిగితే దానికి వాళ్ళు కాదు బాధ్యత. అసలు అక్కడ ఉన్న తోసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళే బాధ్యత. నీలాంటి వాళ్ళు తొక్కుకుంటూ పోతుంటావు కదా, పెద్ద ఎగబడి కేకలు వేసుకుంటూ ఏ హీరో వచ్చారా పదంట్రా యాడి పోయేది, కింద తోసుకుంటూ పోతున్నావు, చిన్నపిల్లల్ని తొక్కేస్తున్నావు, ఆడవాళ్ళని తొక్కేసుకుంటూ పోతున్నావు. ఇవి ప్రాణాలు కాదు. నువ్వు టికెట్ కొంటే ఆ డబ్బులతో బతికేవాడితే ప్రాణం, ఆడే గొప్ప, కింద పడినోడు గొప్ప కాదు. ఎందుకంటే ఆడ సెలబ్రిటీ కాదు. ముందు మూవీ చూసే ఆడియన్స్ కంట్రోల్లో ఉంటే చాలా బాగుంటుంది. హీరో వచ్చాడని పరిగెత్తుకుంటూ వెళ్ళి వేరే వాళ్ళ ప్రాణాలకు మీరు కారణం అవ్వకూడదు. జాగ్రత్తగా ఉండండి. ఫస్టే ఫస్టే చూడాలని రూల్ ఏం లేదు, తర్వాత కూడా చూడొచ్చు. ప్రీమియర్స్ చూస్తేనే మూవీ చూసినట్టు, అర్ధరాత్రి వెళ్ళి 1 గంటకు మూవీ చూస్తే చూసినట్టు కాదు. తర్వాత 2 రోజుల తర్వాత ఏమవుతుంది? ఏం కాదు, అదే సినిమా ఉంటుంది. ఇంకా నీకు రూపాయి టికెట్ తగ్గుతుంది కూడా. ఆలోచించండి కొంచెం.